జై శ్రీమన్నారాయణ. హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఎప్పుడూ ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏమిటంటే తొలి ఏకాదశి రోజు వ్లాగ్ అనమాట ఇది. అంతేకాకుండా తొలి ఏకాదశి రోజు నేను గత ఆరు నెలలుగా ఒక పని మొదలు పెడదాం అనుకుంటున్నాను. అంటే ఇదివరకు చేస్తూనే ఉండే, వైజాగ్ వచ్చిన తర్వాత స్టార్ట్ చేశాను, చేస్తుండే మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చి కొంచెం వేరే వేరే పనుల వల్ల బిజీగా ఉండి దానికి కొంచెం గ్యాప్ ఇచ్చాను అనమాట. తర్వాత చేద్దాం, తర్వాత నుంచి మళ్ళీ స్టార్ట్ చేద్దాం అనుకుంటూ అనుకుంటూ కూడా అక్కడితో ఆగిపోయింది. సో తొలి ఏకాదశి రోజు నుంచి మొదలు పెడదాము అని చెప్పేసి ఒక సంకల్పం తీసుకున్నాను మళ్ళీ కూడా. అందులోనూ నాకు పరీక్ష మొదలైందనమాట. నేను చేస్తానా చేయనా అని చెప్పేసి నాకు భగవంతుడు పరీక్ష పెట్టాడు. సో ఆ పని ఏంటి, ఆ పరీక్ష నేను ఎలా ఎదుర్కొన్నాను, నా తొలి ఏకాదశి పూజ అన్నీ కూడా మీతో పంచుకుంటున్నాను. సో వీడియో నేను చూడండి, మీకు ఒక మోటివేషన్గా అనిపిస్తూ ఉంటుంది. అలాగే నా పూజలు కానీ నా పనులు కానీ మన ఛానల్లో నేను మీతో షేర్ చేసుకునే ప్రతిదీ కూడా మీ అందరికీ కూడా ఒక మోటివేషన్ కలిగిస్తుంది అని నా నాతో పంచుకుంటూ ఉంటారు కామెంట్స్ రూపంలో. సో నాకు అవి ఒక సపోర్ట్ అనమాట. దానివల్ల నేను మీతో రెగ్యులర్గా వీడియోస్ అనేవి షేర్ చేసుకుంటూ ఉంటున్నాను. సో వ్లాగ్ని చివరి వరకు చూడండి, లైక్ చేయండి, స సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. యాక్చువల్లీ దీని ముందు వ్లాగ్లో నేను మీతో షేర్ చేసుకున్నాను కదా, తొలి ఏకాదశికి వారాహి పూజ అయిన తర్వాత అన్నీ క్లీన్ చేసుకోవడము, తొలి ఏకాదశికి అన్నీ నేను అరేంజ్ చేసుకోవడం అన్నీ మీతో షేర్ చేసుకున్నాను కదా. సో తొలి ఏకాదశి రోజు నార్మల్గా మార్నింగ్ ఎర్లీగా లెగుద్దాం, త్రీ ఓ క్లాక్ లెగుద్దాము, సుప్రభాతం అన్నీ చేసుకుందాము అని అనుకున్నాను. బట్ ఒక్కోసారి నాకు మెలకువ రాదండి. పడుకు అంటే వారాహి నవరాత్రులు అయిన తర్వాత అప్పుడు నాకు కంటిన్యూగా త్రీ డేస్ నాకు నిద్ర లేదు కాబట్టి సో నేను ఒక రోజంతా పడుకున్నాను అనమాట. అంటే ఒక హాఫ్ డే అంతా పడుకున్నాను. ఆ మత్తు నాకు ఇంకా వదలలేదు. లేచినా మెలకు వచ్చినా సరే ఏదో తినేసి తాగేస్తే మళ్ళీ వెంటనే పడుకోవడము అట్లా అవుతుందన్నమాట. సో అందులో నాకు బేగా తెలివి రాలేదు. మార్నింగ్ త్రీ ఓ క్లాక్ లెగుద్దాం లెగుద్దాము, చక్కగా సుప్రభాత చేసుకుందాము స్వామికి అన్నీ అనుకున్నా. బట్ లేవలేకపోయాను. ఫోర్ ఫార్టీ ఫైవ్కి లేచాను అనమాట. సో పావుతక్కువ ఐదుకి లేచాను. ఇంకా లేచి వెంటనే అన్నీ శుభ్రం చేసుకోవడము, ఇంకా I mean I mean ఇల్లు అంతా ఊడ్చుకోవడము, బయట స్నానం చేసుకున్న స్నానం చేసుకున్న తర్వాత బయట కొంచెం ఇంట్లో కొన్ని పూలు పూసినాయి అనమాట. సో అవి కోచుకు కోసుకొని రావడము అన్నీ చేసుకున్న తర్వాత ఇంకా నెమ్మదిగా దీపారాధన అంతా కూడా చేసుకున్నాను. ముందుగా కిచెన్లో, తర్వాత దేవుడు దేవుడి గదిలో దీపారాధన, అభిషేకాలు, అలంకరణ అన్నీ కూడా కూడా చేసుకున్నాను. సాధారణంగా నేను ఏమైనా పండుగలు వచ్చినా, ఏమైనా చిన్న చిన్న పర్వదినాలు వచ్చినా సరే దేవుడి మందిరాన్ని కొంచెం మంచిగా అలంకరించుకుంటూ ఉంటాను. పూలతోటి, రకరకాల పూలతో అలంకరించుకోవడము, పూలదండలతో అలంకరించుకోవడము అట్లా చేస్తూ ఉంటాను. బట్ కొంచెం లేట్గా లేచాను కదా అని చెప్పేసి జస్ట్ నార్మల్గా అలంకరించేసుకున్నాను. ఎలాగా పీఠం పెడుతున్నాను కాబట్టి అక్కడ అలంకరించుకుందామని చెప్పేసి. సో చక్కగా నిత్య అభిషేకాలు వీళ్ళందరికీ నిత్య అభిషేకము, పాలాభిషేకం అన్నీ కూడా చేసుకొని చక్కగా పువ్వులతో అలంకరించుకొని ఇలా అలంకరించి పెట్టుకున్నాను. తొలి ఏకాదశికి స్వా వెంకటేశ్వర స్వామి, శ్రీదేవి బుద్ధి అమ్మవారిని, అలాగే లక్ష్మీనారాయణని కూడా చక్కగా అలంకరణ చేసి నేను మంగళవారం నాడు నైట్ లైవ్ పెట్టానండి. నైట్ ఆ టైంలో లైవ్ పెట్టాను. ఎంతమంది వచ్చారంటే అసలు ఫైవ్ సిక్స్టీ సెవెన్ మెంబర్స్ వచ్చారు. ఈ అలంకరణ చూపించాను అనమాట. చాలామంది పూజ అనేసుకున్నారనమాట. పూజ కాదు, అలంకరణ చేసి చూపించారని చెప్పేసి చెప్పాను. ఎంతమందికి నచ్చిందంటే ఆ టైంలో ఓన్లీ వాళ్ళకి శారీ డ్రాపింగ్, ఆ ఆర్నమెంట్స్ అలంకరణ చేసింది, అది మాత్రమే చూపించారు అనమాట. సో నెక్స్ట్ తొలి ఏకాదశి రోజు మార్నింగ్ పూజ అయ్యాక కూడా నేను లైవ్ పెట్టాను. అది కూడా చాలామందికి నచ్చింది. అలంకరణ కూడా నేను సింపుల్గా చేసుకున్నాను, చాలా చక్కగా ఉంది. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పూజ మొత్తానికి నాకు అలంకరణ అదే మంచి లుక్ వచ్చింది ఏంటంటే ఆ వెంకటేశ్వర స్వామి దీపం ఉంది కదా, సో దానివల్ల నాకు మొత్తం పూజకి అంత లుక్ వచ్చింది అనిపించింది. సో చక్కగా మంచి నాకు ఏ అయితే పువ్వులు దొరికాయో ఆ పువ్వులతో అన్నీ నేనే మాల కట్టి స్వయంగా వాళ్ళకి అలంకరించుకొని ఆ సంపంగి పూలతోటి వెంకటేశ్వర స్వామి అష్టోత్తరము, శ్రీకృష్ణ అష్టోత్తరము, విష్ణుమూర్తి అష్టోత్తరము, శ్రీ రా రాములవారి అష్టోత్తరము, ఇవన్నీ అంటే విష్ణు అవతారానికి సంబంధించి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి అష్టోత్తరాలు కూడా చదువుకొని సంపంగి పూలతోటి నేను పూజ చేసుకున్నాను. ఇంకా దీపారాధన ఎక్కువగా చేసుకోలేదు, నార్మల్గా నార్మల్ దీపారాధన వెలిగించుకొని, పిండి దీపారాధన ఎక్కువగా ప్రాముఖ్యత కాబట్టి సో పిండి దీపారాధన ఒక ఐదు దీపాలు వెలిగించుకొని జొన్నలతోటి మనకు ఆ రోజు స్వామికి జొన్న పేలాలతోటి నైవేద్యం చేస్తారు కదా ఉండలుగా చేసి, సో అది నైవేద్యంగా పెట్టాను అనమాట. సో తులసి మాలతో ఎంత బాగున్నారంటే స్వామి చాలా చాలా బాగున్నారనమాట. ఇంకా చక్కగా అలంకరణ చేసుకొని తర్వాత విష్ణు సహస్రనామాన్ని నేను ఆ రోజు నైన్ టైమ్స్ చదువుకున్నాను. మార్నింగ్ సిక్స్ థర్టీ ఆ టైంలో మొదలుపెట్టాను. సిక్స్ థర్టీ ఆ టైంలో మొదలుపెట్టేసరికి మొత్తం అయ్యేసరికి టెన్ టెన్ థర్టీ లెవెన్ అయిందనమాట. నైన్ టైమ్స్ చదివాను విష్ణు సహస్రనామాన్ని. ప్రతిసారి ప్రతి ఏకాదశికి ఒకసారి చదువుతాను. ఇంకా రోజు సెలవు కాబట్టి టైం ఉందని చెప్పేసి ఇంకా విష్ణు సహస్రనామాన్ని తొమ్మిది సార్లు చదివాను అనమాట. అలంకారం మాత్రం నెక్స్ట్ లెవెల్గా అనిపించింది నాకు. అండ్ ఆ దీపం కాస్ట్ అడగండి, అది నేను ఆర్టీపీఎస్ రకరకాల నేను తీసుకున్నాను, చాలా లాంగ్ బ్యాక్, టూ మంత్స్ పైన అయిపోతుంది. గుర్తు వచ్చి ఆ టైంలో వెలిగించి వెలిగించారనమాట. చాలా బాగుంది. కావాలనుకుంటే అక్కడ డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, చెక్ చెక్ చేయండి ఆ దీపం కావాలనుకుంటే కనుక. సో ఎలా ఉంది అలంకరణ, మీకు నచ్చిందా? ఎంతమంది నేను తొలి ఏకాదశి రోజు లైవ్ పెడితే వచ్చారో కూడా నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో ఇలా ఈ రకంగా తొలి ఏకాదశి పూజ అంతా కూడా చేసుకున్నాను.
సో మార్నింగ్ పూజ అంతా అయిన తర్వాత గుడికి వెళ్దాం అనుకున్నాను. వద్దులే చాలా రష్గా ఉంటారు, నీరసంగా ఉంది, ఆ రష్లో మనం తట్టుకోలేము అని చెప్పేసేసి ఇంకా వెళ్ళలేదు. ఈవినింగ్ వెళ్దాంలే అనుకున్నాను. దట్టు నేను యాక్చువల్లీ మీకు విషయం చెప్పాలండి, వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా నాకు తొలి ఏకాదశి తొలి ఏకాదశి నాకు ఒక పరీక్ష స్వామి పెట్టారని చెప్పేసి. అదేమిటంటే నేను వైజాగ్ వచ్చిన తర్వాత సింహాచలానికి షిఫ్ట్ అయ్యాను కదా, వైజాగ్ రావడం రావడం నేను సింహాచలంలో నేను ఫస్ట్ ఉన్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రతి శనివారం కూడా నేను, అంటే పక్కనే మాకు లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ పక్కనే సింహాచలము. సో ప్రతి శనివారం సాయంత్రం పూట వెళ్తుండే అనమాట. అంటే చెప్పారు తెలిసిన వాళ్ళు చెప్పారనమాట, ఈవినింగ్ పూట వెళ్తే కొంచెం ఖాళీగా ఉంటుందని చెప్పేసి. So seven thirty seven ఓ క్లాక్కి పూజ అంతా కూడా చేసుకుని ఆ టైంలో వెళ్ళేవాడిని. టెంపుల్లో మహా అయితే ఒక పది మంది కూడా ఉండరు. ఏమైనా పండుగలు పర్వదినాలు అకేషన్స్ ఉంటే మాత్రం కొంచెం రష్ ఉంటుంది, ఒక ఫిఫ్టీ మెంబర్స్ వరకు అట్లా ఉండరు ఆ టైంలో, అంతకన్నా ఎక్కువ ఉండరు. అయితే నేను వైజాగ్ వచ్చి almost one year nine months, almost two years four మంత్స్కి ఏముంది కానీ సో టూ ఇయర్స్ వేసుకుందాం. సో ఈ టూ ఇయర్స్లోని నేను లాస్ట్ ఇయర్ కూడా సప్త శనివారం వ్రతం చేసినప్పుడు కూడా వెళ్తుండే. బట్ ఈ ఇయర్ నిన్న సప్త శనివారం ట్వంటీ ట్వంటీ ఫోర్లో చేసినప్పుడు ఆ టైంలో వెళ్ళలేదు. సో సప్త శనివారాలు త్రీ మంత్స్ అయిన తర్వాత కూడా నేను వెళ్ళలేదు. వెంటనే వాడపల్లి మొదలుపెట్టాను ఒక త్రీ మంత్స్. సో మొత్తం సిక్స్ మంత్స్ అనమాట. సిక్స్ మంత్స్ వెళ్ళలేదు శనివారం పూట. పోనీ ఆ రోజు కాకపోయినా నెక్స్ట్ వేరే ఎప్పుడైనా నాకు సెలవు టైంలో వెళ్దాం వెళ్దాం సాయంత్రం పూట అనుకున్నాం. కానీ నాకు ఏదో ఒక టైము, ఏదో ఒక పని తగలడము, టైం కుదరకపోవడము, కొంచెం బద్ధకము, లేజినెస్ పెరిగిపోవడం అట్లా అయ్యింది. అండ్ ఫైనల్లీ ఇట్లా కాదు, ఈ తొలి ఏకాదశి నుంచి మొదలు పెడతాము, ఎవ్రీ సాటర్డే వెళ్ళాలి, ఇంకా వెళ్ళి స్వామి దర్శనం చేసుకోవాలి అని చెప్పేసి ఇంకా అనుకున్నా. ఇంకా అనుకున్న అనుకున్న మొదలు వర్షం అనమాట. ఈవినింగ్ ఇంట్లో దీపం పెట్టుకుని వెళ్ళే ముందు వర్షం పడింది. అప్పుడు దాకా బాగుంది. స్టార్ట్ అయ్యే ముందు ఏంటి వర్షం అనుకున్నాను, సరేలే స్వామి పరీక్ష ఏమో తడిసినా పర్లేదు వెళ్దామని చెప్పేసి ఇంకా నేనైతే స్టార్ట్ అయ్యి టెంపుల్కి అయితే వచ్చేసాను. అంత రష్ లేదండి, ఒక ఫిఫ్టీ అలా ఉన్నారనమాట. నేనైతే కనుక త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ తీసుకున్నాను. తీసుకుంటే కొంచెం లోపలికి పంపిస్తారు కదని చెప్పి ఒక చిన్న హోప్ అనమాట. సో కొంచెం దగ్గర నుంచి చూడొచ్చు అని చెప్పేసి, గర్భాలయం లోపలికి వెళ్ళొచ్చు అని చెప్పేసి ఆ ఒక ఆశతో త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ తీసుకున్నాను. సో వెళ్ళ ఇంకా వెళ్ళిన తర్వాత అక్కడ చిన్న కోలాటం జరుగుతుంది. అంటే దర్శనం ఆపారనమాట. అప్పటికే ఆ దర్శనం అంటే సెవెన్ థర్టీకి దర్శనం ఆపారు. స్వామికి నైవేద్యం పెడుతున్నారంట, అదే భోగం పెడుతున్నారంట, ఇంకా ఆపారనమాట. సో ఇంకా ఆ మూమెంట్లో ఇంకా పక్కకు పక్క నుంచి వెళ్తూ ఉంటే ఇక్కడ చిన్న ఇట్లా చిన్న కోలాటం చేస్తున్నారు. చాలా బాగుంది. నేను నైట్ ఇది లైవ్ కూడా పెట్టాను. ఎంతమంది వచ్చారు లైవ్కి, లైవ్ పెట్టాను ఇది నైట్ కూడా. సో ఆ కోలాటం చిన్న చూసుకున్నాను, చాలా బాగా చేశారండి. అలా చూస్తుండాలనిపించింది. దగ్గర దగ్గర నేను ఒక ఫోర్ సాంగ్స్ అయితే చూసాను వాళ్ళు చేసిన కోలాటం. అలా చేస్తూనే ఉన్నారు, one by one one by one songs అయితే చేస్తూనే ఉన్నారు. నేనైతే ఒక four songs so four songs చూశాను, చాలా బాగా చేశారండి.
ఇంకా పావుతక్కువ ఎనిమిదికి దర్శనానికి వదిలేరండి. చక్కగా తొలి ఏకాదశి రోజు నీ దర్శనం చేసుకోలేము అనుకున్నాను, నేను దర్శనం చేసుకున్నాను స్వామి. సో ప్రతి వారం ఇంకా వస్తాను, ఇంకా నీదే భారం అని చెప్పేసి ఆయనకి సంకల్పం చెప్పేసేసి ఇంకా బయటకైతే వచ్చేసాము. స్వామి అక్కడ నాకు చిన్న బొట్టు కూడా పెట్టారు, ఆయన ఆశీర్వాదం, ఆయన పూజ చేసిన కుంకుమ కొంచెం బొట్టు పెట్టారు. ఇంకా బయటకైతే వచ్చేసాను. నిద్ర నిద్ర అయితే వచ్చేస్తుంది, ఇంకా ఆవలింతలు వచ్చాయి అనమాట. సో వర్షం కూడా ఇంకా దర్శనం చేసుకుని ఇంకా బయటకు వచ్చేసిన తర్వాత ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయ్యాను. ప్రసాదం తీసుకుందామని వెళ్ళాను అనమాట. పులిహోర ఉంటే తీసుకుందాము, పులిహోర తిందాము, ఉపవాసం ఉన్నాను కదా అని చెప్పేసి అనుకున్నా. పులిహోర లేదు, ఓన్లీ లడ్డు ఉందంట. ఇంకా స్వీట్ ఇంకా స్వీట్ అయితే లడ్డు నేను తీసుకోలేదు. ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయ్యాను. వస్తున్నప్పుడు మీతో ఇలా చిన్న వీడియో క్లిప్ తీస్తుంటే వైజాగ్ మొత్తం వ్యూ ఇలా ఇలా కనిపించింది అనమాట. చాలా బాగుంది. ఒక దగ్గర ఆగి చూద్దాం అనుకున్నాను, బట్ భయం వేసింది, ఎవరు లేరు, నేను ఒక్కనే ఉన్నాను అని కొంచెం భయం వేసింది అనమాట. సో ఇంకా ఇంకెక్కడ ఆగకుండా ఇంక ఇంటికైతే స్టార్ట్ అయిపోయాను. సో ఇలా ఈ రకంగా తొలి ఏకాదశి రోజు చక్కగా పూజ చేసుకున్నాను, స్వామి దర్శనం చేసుకున్నాను. ఆగి ఆపేసి ఆపేసినటువంటి స్వామి దర్శనము మళ్ళీ అయితే మొదలుపెట్టాను. ఇంకా ప్రతి వారం వెళ్దామని చెప్పేసి మొదలుపెట్టాను. అన్నీ మంచిగా జరిగినాయి అనమాట. సో ఇదా ఈ రకంగా మీతో అయితే పంచుకున్నాను. సో తొలి ఏకాదశి రోజు స్వామి పూజ అందరూ చేసుకున్నారు. స్వామి కరుణాకటాక్షాలు అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక బ్లాగ్తో మీ ముందుంటా. అంతవరకు నమస్తే.